దివ్యభారతి గారు ఫిబ్రవరి 25, 1974న మీతా గారు మరియు ఓం ప్రకాష్ భారతి గారి దంపతులకు జన్మించారు. నటనను ఎంచుకొని ఆమె కళాశాల చదువును మానేసి 1990లో కేవలం 16 సంవత్సరాల వయసులో బొబ్బిలి రాజాలో నటించారు. ఈ చిత్రం హిట్ అయింది మరియు హిందీలోకి డబ్ చేయబడి రాంపూర్ కా రాజాగా విడుదలైంది. దివ్యభారతి గారు 1992లో దిల్ హీ తో హైలో బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. తర్వాత దిల్ కా క్యా కసూర్ అనే సంగీత ప్రేమ కథలో బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. కానీ ఆమె నిజంగా గుర్తింపు పొందింది విశ్వాత్మ అనే మల్టీస్టారర్. ఆ తర్వాత ఆమె తదుపరి శ్రీదేవి గారు అవుతుందనే ఊహాగానాల మధ్య ఆమె మరో 13 సినిమాల్లో నటించారు. ఆమె వ్యక్తిగత జీవితం ఆమె సినిమా జీవితంలా అంత సక్సెస్ కాలేదు. ఎందుకంటే ఆమె షాజిద్ నదియాద్వాలాతో ప్రేమలో పడ్డారు. ఆమె తల్లిదండ్రులు తీవ్రంగా తిరస్కరించడంతో రహస్యంగా అతన్ని వివాహం చేసుకున్నారు. ఆమె మతాన్ని హిందూ నుండి ఇస్లాంకు మరియు ఆమె పేరును సనాగా మార్చుకున్నారు. 1993 ఏప్రిల్ 5న వెర్సోవాలోని యారీ రోడ్లోని తన 5వ అంతస్తు ఫ్లాట్ బాల్కనీ నుండి పడిపోవడంతో ఆమె జీవితం విషాదకరంగా ముగిసింది. ఆమె మరణించిన తర్వాత ఆమె నటించిన రంగ్ మరియు షత్రంజ్ అనే రెండు సినిమాలు విడుదలయ్యాయి మరియు ఆమె జ్ఞాపకార్థం అంకితం చేయబడ్డాయి. ఆమె చిత్ర నిర్మాత భర్త కూడా తన అనేక చిత్రాలను ఆమె పేరుకు అంకితం చేశారు. దివ్యభారతి గారు ఫిబ్రవరి 25, 1974న మీతా గారు మరియు ఓం ప్రకాష్ గారులకు జన్మించారు. ఆమె 16 సంవత్సరాల వయసులో చదువును విడిచిపెట్టి నటించడం ప్రారంభించారు. ఆమె 16 సంవత్సరాల వయసులోనే వెంకటేష్ గారు నటించిన బొబ్బిలి రాజా 1990లో విడుదలైన చిత్రం. ఈ చిత్రంలో నటించారు. ఈ చిత్రాన్ని హిందీలో రాంపూర్ కా రాజా అని అనువదించారు. ఆ తర్వాత ఆమె ధర్మక్షేత్రం, తొలిముద్దు మరియు రౌడీ అల్లుడు చిత్రాల్లో నటించారు. ఇవి కూడా తెలుగు చిత్రాలే. వీటిలో వరుసగా సూపర్ స్టార్లు చిరంజీవి గారు మరియు ప్రశాంత్ గారు నటించారు. ఆమె 1992లో విశ్వాత్మ అనే హిందీ సినిమాతో తన తొలి సినిమాను ప్రారంభించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బాగా ఆడలేదు. కానీ నటిగా దివ్యభారతి గారి ప్రతిభను ప్రదర్శించారు. సాత్ సముందర్ చిత్రంలో ఉపయోగించిన పాటకు ఆమె అత్యంత గుర్తింపు పొందారు. ఇది విజయవంతమైంది. 1992లో ఆమె హిందీ చిత్రాలు దిల్ హీ తో హై దివానా, షోలా ఔర్ షబ్నం, దిల్ ఆప్నా హై క్షత్రియ, జూన్ సే ప్యారా మరియు గీత్ విడుదలయ్యాయి. వీటిలో కొన్ని చిత్రాలు హిట్ అయ్యాయి మరియు కొన్ని ఫ్లాప్ అయ్యాయి. కానీ ఆమె అభిమానులు పెరిగారు మరియు అదే సంవత్సరం ఫిల్మ్ఫేర్ లక్స్ న్యూ ఫేస్ అవార్డును అందుకున్నారు. 1992లో ప్రముఖ నటిగా నిలిచారు. దివ్యభారతి గారు మే 1992లో బాలీవుడ్ చిత్ర నిర్మాత షాజిద్ నదియాద్వాలాను రహస్యంగా వివాహం చేసుకున్నారు. కానీ తాను హిందువు కావడం, అతను ముస్లిం కావడం వల్ల కుటుంబ సమస్యల కారణంగా తన సినీ కెరియర్ని కాపాడుకోవడం కోసం ఆ వివాహాన్ని రహస్యంగా దాచి ఉంచారు. వివాహం తర్వాత ఆమె ఇస్లాం మతంలోకి మారి సనా నదియాద్వాలాగా తన కొత్త పేరును మార్చుకున్నారు. ఏప్రిల్ 5, 1993న ఆమె ముంబైలోని ఒక అపార్ట్మెంట్ భవనం నుండి పడి మరణించారు. విషాదకరంగా విజయవంతమైన కెరీర్ను ముగించారు. ఆమె మరణం వెనుక ఉన్న పరిస్థితులను వీడియో అనుమానాస్పదంగా పరిగణించింది. అయితే దర్యాప్తు ఉన్నప్పటికీ పోలీసులు ఏమీ కనుగొనలేదు. నేటికీ ఆమె మరణం ఒక మిస్టరీగానే ఉంది. కొన్ని వర్గాలు ఆమెను తోసివేశారని నమ్ముతున్నాయి. మరికొందరు ఆమె ప్రమాదవశాత్తు పడిపోయారని, మరికొందరు ఆమె తాగి ఉందని, దానివల్లే ఆమె పడిపోయారని అంటున్నారు. ఆమె చివరి రెండు చిత్రాలు రంగ్ మరియు షత్రంజ్ ఆమె మరణం తర్వాత విడుదలయ్యాయి మరియు ఆమె జ్ఞాపకార్థం అంకితం చేయబడ్డాయి. ఆమె భర్త షాజిద్ నదియాద్వాలా నేటికీ తాను నిర్మించిన అన్ని చిత్రాలను ఆమె జ్ఞాపకార్థం అంకితం చేస్తున్నారు. దివ్యభారతి గారు మరణించే సమయానికి మోహ్రా, లాడ్లా మరియు విజయపథ్ వంటి సినిమాలు చేయాల్సి ఉంది. విజయభారతి గారు మరణించిన నెలల తర్వాత ఆమె పూర్తయిన రెండు చిత్రాలు రంగ్ మరియు షత్రంజ్ విడుదలై ఆమె జ్ఞాపకార్థం అంకితం చేయబడ్డాయి. దివ్యభారతి గారు 9వ తరగతిలో ఉన్నప్పుడు చిత్ర నిర్మాతలు ఆమెను సంప్రదించగా ఆమెను సినిమా అవకాశాలు వచ్చాయి. ఆ కాలంలో అత్యంత విజయవంతమైన నటి శ్రీదేవి గారిని పోలి ఉంటుందని చాలామంది నమ్మడం ఒక కారణం. దివ్య గారు ఇంకా చిన్న వయసులోనే ఉండడంతో ఆమె తల్లిదండ్రులు నిరాకరించారు. ఇక దివ్యభారతి గారు కూడా ఆసక్తి చూపలేదు. నందు తొలాని గారు ఆమెకు గునహోం కా దేవతను ఆఫర్ చేశారు. దివ్య గారు తాను ఆ సినిమాలో నటిస్తానని ఒప్పుకున్నారు. చివరికి ఆమె కుటుంబం కూడా దివ్యభారతి గారిని నటించడానికి అనుమతి ఇచ్చింది. చివరికి 1988 చివరిలో దివ్య గారు చదువు మానేసి సినిమా పరిశ్రమలో తన కెరీర్ను ప్రారంభించారు. ఇంతలో దలీప్ శంకర్ గారు ఆమె ద్వారా అటాంక్ హి అటాంక్ మరియు రుద్ర అవతార్ చిత్రాలలో అమీర్ ఖాన్ గారి సరసన నటించడానికి కొత్త అమ్మాయి కోసం వెతుకుతున్నారని దివ్య గారికి తెలిసింది. ఆమె తల్లిదండ్రుల అనుమతితో దివ్య గారు రెండు చిత్రాలకు సంతకం చేశారు. పార్థో ఘోష్ గారు దర్శకత్వం వహించిన అక్షయ్ కుమార్ గారు, దివ్యభారతి గారు, డానీ డెంజోంగ్ఫా ప్రాణ్ నటించిన పరిణం చిత్రంలో నటించారు. ఆమె మరణం కారణంగా ఈ చిత్రం ఆగిపోయింది. ప్రముఖ భారతీయ నటుడు వరుణ్ ధావన్ గారు 4 సంవత్సరాల వయసులో తన తండ్రి దర్శకత్వం వహించిన షోలా ఔర్ షబ్నం షూటింగ్ సమయంలో దివ్యభారతి గారు తన కోసం ఒక ఆమ్లెట్ తయారు చేసినట్లు వెల్లడించారు. శ్రీదేవి గారిలా కనిపించడంపై దివ్యభారతి గారి స్పందన. దివ్యభారతి గారు శ్రీదేవి గారి గురించి, శ్రీదేవి గారు చాలా అందంగా ఉంటారు, నాకన్నా చాలా బాగుంటారు, పొడవుగా ఉంటారు అని చెప్పుకొచ్చారు. దివ్యభారతి గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. బొబ్బిలి రాజా తెలుగులో 1990లో అరంగేట్రం చేశారు. నీలపెన్నే అనే తమిళ సినిమాతో 1990లో తమిళంలో అరంగేట్రం చేశారు. విశ్వాత్మ అనే హిందీ చిత్రంతో 1992లో హిందీలో అరంగేట్రం చేశారు. 1993లో షత్రంజ్, 1993 రంగ్, 1993 తెలుగులో తొలిముద్దు, 1993 క్షత్రియ, 1993లో తెలుగులో చిట్టెమ్మ మొగుడు, 1992 దిల్ అప్నా హై, 1992 గీత్, 1992 దుష్మన్ జమానా, 1992 బివాన్ హై, 1992 దీవానా, 1992 జాన్ సే ప్యారా, షోలా ఔర్ షబ్నం, ధర్మక్షేత్రం తెలుగు, దిల్ కా క్యా కసూర్, విశ్వాత్మ, 1991లో నా ఇల్లే నా స్వర్గం తెలుగు, నీలా పెన్నే తమిళం 1990, బొబ్బిలి రాజా 1990. దివ్యభారతి గారు అందుకున్న అవార్డులు: 1993లో దీవానా చిత్రానికి ఫిలింఫేర్ అవార్డుని అందుకున్నారు. Lux new face of the year అవార్డుని కూడా అందుకున్నారు. దివ్యభారతి గారికి ఈత కొట్టడం అంటే చాలా ఇష్టమట. దివ్యభారతి గారు హిందీ మరియు తెలుగు చిత్రాల్లో మొత్తం 20 సినిమాలు చేశారు. వాటిలో 11 హిందీ సినిమాలైతే 7 తెలుగు సినిమాలు, ఒక తమిళ సినిమా ఉన్నాయి. దివ్యభారతి గారు చనిపోయే ముందు సంతకం చేసిన సినిమాలు 12 అసంపూర్ణంగా మిగిలిపోయాయి. దివ్యభారతి గారు ఫిలింఫేర్ మరియు నంది అవార్డులను పొందారు. బొబ్బిలి రాజా, అసెంబ్లీ రౌడీ, చిట్టెమ్మ మొగుడు సినిమాలతో తెలుగు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు దివ్యభారతి గారు. తెలుగుతో పాటు దివానా, దిల్ కా క్యా కసూర్, జాన్ సే ప్యారా వంటి పలు హిందీ సినిమాల్లో నటించి ఆమె అందం, అభినయానికి హిందీ ప్రేక్షకులు సైతం మంత్రముగ్ధులయ్యారు. 16 ఏళ్లకే నటనా రంగంలోకి అడుగుపెట్టిన దివ్యభారతి గారు తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా పేరు గడించారు. అదే సమయంలో 1993 ఏప్రిల్ 5న ఆమె తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయి తీరని శోకాన్ని మిగిల్చారు. దీంతో ఆమె సినిమాలకు కొన్ని మధ్యలోనే అర్ధాంతరంగా ఆగిపోగా, మరికొన్ని ఆమె స్థానాన్ని వేరొకరు భర్తీ చేసి షూటింగ్ జరుపుకున్నాయి. ఆమె అకాల మరణం కారణంగా పలు హిట్ సినిమాల్లో దివ్యభారతి గారి స్థానంలో పలువురు బాలీవుడ్ తారలను తీసుకున్నారు. రాజ్ కన్వర్ డైరెక్షన్లో వచ్చిన కర్తవ్య సినిమాలో దివ్యభారతి గారిని కథానాయికగా డిసైడ్ అయ్యారు. కొంత భాగం చిత్రీకరణ కూడా జరిపారు. కానీ సడన్గా ఆమె మరణించడంతో ఆమె స్థానంలోకి జూహీ చావ్లా గారిని తీసుకోక తప్పలేదు. 1995లో హల్చల్ సినిమాతో దర్శకుడిగా వెండితెరపై కాలుమోపారు ఆశిష్ బజ్మీ గారు. తొలి చిత్రం కావడంతో ఎలాగైనా దివ్యభారతి గారిని హీరోయిన్గా తీసుకోవాలనుకున్నారు. కానీ ఆమె మరణం ఈ సినిమా యూనిట్ను షాక్కు గురి చేసింది. తర్వాత దర్శకుడు ఆమె ప్లేస్లో కాజల్ గారిని తీసుకున్నారు. ఇందులో కాజల్ గారి భర్త అజయ్ దేవ్గన్ గారే హీరో. స్టార్ నటులు అక్షయ్ కుమార్ గారు, సునీల్ శెట్టి గారి సినిమా మెహ్రాలో నటించే ఛాన్స్ కొట్టేశారు దివ్యభారతి గారు. ఈ మేరకు కొన్ని సన్నివేశాలు కూడా చిత్రీకరించారు. కానీ ఆమె ఆకస్మిక మరణం తర్వాత రవీనా టండన్ గారును రీప్లేస్ చేశారు. రాజీవ్ రాణి గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అనిల్ కపూర్ గారి ప్రధాన పాత్రలో నటించిన లాడ్లా సినిమాకు సైన్ చేశారు దివ్యభారతి గారు. కానీ తన సడన్ డెత్ తర్వాత ఆమె పాత్రను శ్రీదేవి గారు పోషించారు. ఈ చిత్రంలో రవీనా టండన్ గారు, శక్తి కపూర్ గారు కీలక పాత్రల్లో నటించారు.